హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఏర్పడే సూర్యగ్రహణానికి సంబంధించి పూర్తి వివరాలు అనేది తెలుసుకుందాం. సెప్టెంబర్ ఏడవ తేదీన ఇండియాలో సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఏర్పడింది కదండి. తిరిగి పదిహేను రోజుల తేడాతో అయితే సూర్యగ్రహణం అనేది సంభవిస్తుంది. కానీ ఈ సూర్యగ్రహణం వచ్చి ఇండియాలో అయితే కనిపించడం లేదండి. సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన అంటే ఆదివారం రాత్రి అమావాస్య వేళలో సూర్యగ్రహణం జరగనున్నది. ఈ పాక్షిక సూర్యగ్రహణం కేవలం పశ్చిమ దేశాల్లో మాత్రమే కనిపించే అవకాశాలు ఉన్నాయండి. ఈ రోజు ఏర్పడే సూర్యగ్రహణం ఈ సంవత్సరంలో లాస్ట్ సూర్యగ్రహణం అండి. కొన్ని ప్రాంతాల్లో అయితే సూర్యుడు దాదాపు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు కనుమరుగై ఉంటాడు. ఆదివారం అంటే సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి గ్రహణం ప్రారంభమవుతుందండి. రాత్రి ఒంటి గంట పదకొండు నిమిషాల సమయంలో అయితే గ్రహణ గడియలు అనేది అధికంగా ఉంటాయి. అదేవిధంగా సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు సోమవారం తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు గ్రహణం ముగుస్తుంది. ఈ పాక్షిక సూర్యగ్రహణం అనేది ఇండియాలో కనిపించదు. ఎందుకంటే అప్పటికే మనకి సూర్యాస్తమయం అనేది జరుగుతుంది కాబట్టి మన ప్రాంతాల్లో సూర్యుడు అస్తమించడం వల్ల ఈ గ్రహణం నేరుగా మనం వీక్షించలేమండి. పసిఫిక్ దీవులు, అంటార్కిటికా, న్యూజిలాండ్, తూర్పు ఆస్ట్రేలియాలో అయితే ఈ గ్రహణం అనేది కనిపిస్తుంది. ఇండియా, యూరోప్, ఆఫ్రికా, అమెరికా దేశాలలో ఈ గ్రహణం అనేది కనిపించదండి. మళ్ళీ రెండేళ్ల తర్వాత అయితే ఇండియాలో సూర్యగ్రహణం అనేది చూడవచ్చు. రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు రెండవ తేదీన సూర్యగ్రహణం అనేది ఏర్పడబోతుంది. ఆ రోజున సూర్యగ్రహణం మధ్యాహ్నం వేళలో అయితే సంభవిస్తుందండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Rapid Info Telugu ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.